హాయ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో అసలు ఏం కూరగాయలు లేవనేసి అయితే మేము టౌన్కి అయితే వెళ్ళాము. అక్కడ కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్న మార్కెట్, పెద్ద మార్కెట్ అంటే ఇదే అక్కడ. ఇంకా అక్కడికైతే వెళ్ళాము, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాం. ఈ మార్కెట్ రావడానికి మెయిన్ రీజన్ అయితే మేము ఉన్న దగ్గర అయితే ఆకుకూరలు అస్సలు లేవు. మాకు ఆకుకూరలు అంటే బాగా ఇష్టం, అవే ఎక్కువ తినాలనుకుంటాం. వారంలో ఒక కనీసం మూడు నాలుగు సార్లు అయినా తినాలనుకుంటాం ఒక రోజులో మేము. ఇక టమాటాలు కూడా అయితే అన్ని కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. టమాటాలు తీసుకున్న తర్వాత ఇక్కడ ఆకుకూరలు అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మెంతి కూర ఇంకా తోటకూర అయితే తీసుకొని వచ్చాము, అవే తింటాం. పాలకూర అయితే మా హస్బెండ్ తినరు. ఇంకా అవి తీసుకున్న తర్వాత నాకు ఇక్కడ మామిడిపళ్ళు కనిపించాను. నారపళ్ళు అవంటే మస్తు ఇష్టం, చాలా ఇష్టం నాకైతే. ఒక రెండు మూడు తాళ్ళు చూసినా ఎక్కడ దొరకలేదు. ఇక్కడ కనిపిస్తే నేను వచ్చి అడుగుతున్నాను అక్కడ, అక్క ఇవి నారపళ్ళు అంటే మంచిగా ఉంటాయి ఏమో నారపళ్ళు, ఇవి తీయ కూడా ఉన్నాయంటే నేను చూస్తున్నా. నేను పెట్టట్లేదు కానీ అక్కనే అన్నీ వేరు పెడుతుంది. కానీ నేను మాత్రం అక్కడ బేరాలు ఆడడం వల్ల ఫస్ట్ వాళ్ళు పది రూపాయలు అంటే నేను రెండు రూపాయలకి అనే రకం. అవైతే ఇంకా కేజీ ముప్పై రూపాయలు చెప్పారు. ఇంకా నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. మా పిల్లలు ఎవరు తినరు అవి ఎక్కువ, మా హస్బెండ్ కూడా అనేసి అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. నాకైతే అస్సలు అవి చూసేటప్పుడే ఇంకా తినాలనిపించి అయితే అది కడగకున్నా సరే అట్లే తింటున్నాను. మా శ్రీధర్ బాబు ఏమో క్యారెట్ తింటున్నారు. మేము తింటుంటే వీళ్ళు అసలు తినట్లేదు, వీళ్ళు కూడా చూస్తుండ్రు మేము ఇంటికి పోయినాక తింటాము క్యారెట్ కూడా అనేసి. ఇక మా పిల్లలు పొద్దుంతా ఎండ కొడతారు కదా, ఇంకా సాయంత్రం బయటకు వచ్చినాం కదా అనేది మళ్ళీ ఇంట్లోకి తీసుకుపోయి ఇంకా గేట్ వేసి పెట్టి ఇట్లా తాళం వేసి పెడతారేమో అన్నట్టు ఇంకా వాళ్ళు అసలు దిగట్లేదు, బండి మీదనే కూర్చున్నారు. అక్కడ వాతావరణం అయితే కూల్గా ఉంది. ఇంకా మేమైతే మా శ్రీధర్ బాబుకు ఏమ కూరగాయలు కూడా అవన్నీ తీసుకొని శ్రీధర్ బాబుకి ఇష్టమైన ప్లేస్కి అయితే వచ్చాము. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడ అనుకున్నారా? నాగర్కర్నూలు డిస్టిక్ అని మినీ శిల్ప్ minitankband వద్ద చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ క్లైమేట్ కూడా evening కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా మంచిగా ఉంది. ఇదైతే పార్కు. మా శ్రీధర్ బాబుకి అయితే చాలా ఇష్టం ఇక్కడికి రావడం అంటే. ఇంకా పిల్లలందరూ ఉంటారు కదా, ఆడుకోవచ్చు మంచిగా హ్యాపీగా అనేసి అయితే మా శ్రీధర్ బాబు ఎప్పుడు ఇది థర్డ్ టైం మేము ఇక్కడ రావడం. మా శ్రీధర్ బాబు ఎక్కడ జారుబడి జారడు, ఇక్కడ ఎల్లో కలర్ది కనిపిస్తుంది కదా అక్కడికే వచ్చి మాత్రమే జారుతాడు ఎప్పుడు. ఎల్లో కలర్ అంటే వాడికి ఇష్టం. అందుకే ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వెయిట్ చేసి మరి అక్కడనే ఆ ఎల్లో కలర్ దగ్గరే జారుతాడు వాడైతే. చాలా అంటే చాలా మంచిగా ఉంది ఇక్కడైతే. evening పిల్లలకైతే తీసుకొని వచ్చి మంచిగా బాగా టైంపాస్ అవుతుంది. కానీ మాకు కొంచెం దూరం అనేసి అయితే మేము ఎప్పుడు రాము, ఒక వారానికి ఒకసారి అయితే వస్తాము. రోజు వస్తే రోజు వచ్చి ఆడుకుంటే పిల్లలు కొంచెం యాక్టివ్గా అవుతారు. కానీ దగ్గర లేనందుకైతే ఇంకా మేము పిల్లలు తీసుకొని అయితే రాలేము. మా ఆయన మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు అనేసి అయితే ఆయనకు లీవ్ ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి వస్తాము. మా శ్రీధర్ బాబు మాత్రం చాలా హ్యాపీ. మా పాప కూడా అయితే ఊగుతూ ఉంది అక్కడ ఉయ్యాల. ఒక్కోసేపు వాళ్ళ డాడీ ఆమె ఇద్దరు అయితే ఊగి ఊగేసి వచ్చారు. మా శ్రీధర్ బాబు ఇంకా ఎక్కడ ఊగాలా ఏం చేయాలని ఆలోచిస్తున్నా అక్కడ నిలబడి వానికి కావాల్సిన ఎల్లో కలర్ ఖాళీగా లేదనేసి అయితే నిలబడిండు. ఇక్కడ కూడా మంచిగా పచ్చగడ్డి అయితే మంచిగా ఉంది అక్కడ పార్కు. అక్కడ వెళ్ళి కూర్చుందామంటే అప్పుడే అక్కడ మొత్తం గడ్డిలో నీళ్ళు పెట్టున్నారు అనేసి అయితే అక్కడ వెళ్ళలేదు. ఇక డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ మొత్తం జారుబండ జారడానికి అయితే పిల్లలు అయితే చాలా ఖుషిగా మంచిగా ఆడుకుంటారు అందరూ. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇవి చూసేటప్పుడు మంచిగా యాక్టివ్గా ఆడుకుంటారు. ఇవన్నీ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ. ఇక పిల్లలకైతే ఇక్కడ ఇవి ఉన్నాయా. ఇక్కడ ఇంకా కొంచెం దూ కొంచెం పక్కకు వెళ్తే మాత్రం పెద్దవాళ్ళకి కూడా ఎక్సర్సైజ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి మాత్రం అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే రోజు మార్నింగ్ evening వచ్చి అయితే భలే ఎంజాయ్ చేసిపోవచ్చు. మా శ్రీధర్ బాబు చూస్తున్నాడు ఎక్కడ వెళ్ళి ఆడుకుందామా ఏంటి అని. మా పాప మాత్రం విడిచిపెడితే ఒక్కతే తిరుగుతూ ఉంటుంది. ఇది మాత్రం చాలా యాక్టివ్, అసలు నన్ను ఎక్కిస్తలేడు అన్నట్టు అదే పోయి ఎక్కుదామని చూస్తుంది. ఆ మెట్లు ఒక్కతే తిరిగి ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా మా ఆయన అయితే ఇద్దరు పిల్లలను చూసుకోవడంలో నిమగ్నం అయిపోయాను. మా పాపకి ఇష్టం అది జారడం, కానీ భయం వేసిందని వాళ్ళ డాడీ ఎత్తుకొని అయితే తనను జారిపిస్తున్నారు జారబండ.
పిల్లలు మాత్రం భలే ఆడుకుంటున్నారు ఇక్కడే.
ఇక పక్కన అయితే మేము చిన్నప్పుడు చూసినాం కదా, ఒకటి అవతల ఇవతల ఒకరు కూర్చొని వెయిట్ చెక్ చేసుకున్నట్టు ఆడతారు. అదైతే నా చిన్నప్పటి నుంచే ఉంటుండే. ఇది మాత్రం భలే అనిపిస్తుంది. ఇక మనం పిల్లలతో పాటు పార్క్కి వెళ్తే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదా. ఇక్కడ వాళ్ళు అదే చేస్తారు, వాళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు. మా పాప ఒక్కతే జారుడు బండ దగ్గరికి వెళ్ళి స్టెప్స్ ఎక్కుతుంది. తను మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్, మా శ్రీధర్ బాబు కన్నా ఎక్కువ యాక్టివ్. తను నేను మెట్లు ఎక్కనివ్వట్లేదని ఏడుస్తుంది మా పాప అయితే, చాలా అల్లరి చేస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇగో ఇక్కడ నేను చెప్పింది ఇవైతే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి పెద్దవాళ్ళకి మాత్రం. ఇక్కడ బ్రెస్ట్ తగ్గించుకోవడానికి అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికైతే వేలు వేలు ఖర్చు పెట్టి జిమ్కి వెళ్ళడం కన్నా ఇక్కడైతే చాలా మంచిగా అనిపించింది. ఇది పైన పట్టుకొని అయితే ఇదైతే మొత్తం సైడ్కి హిప్ ఉంటుంది కదా, అక్కడ కొవ్వంతా కరిగిపోతుంది ఇక్కడైతే. ఇక మా ఆయన ఇక్కడ ఎక్సర్సైజ్ చేసే దగ్గర అయితే కూర్చొని ఆడుతుంటే మా పిల్లలు కూడా వేస్తే వాళ్ళిద్దరు కూడా కూర్చోబెట్టుకొని ఉయ్యాల ఊపినట్టు ఊపుతున్నారు. ఇంకా మా బుడ్డదానికి అయితే అది భలే నచ్చింది. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి. మాకు దగ్గరలో ఉంటే మేము రోజు వెళ్ళి మంచిగా ఆడుకునే వాళ్ళమైతే ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తుండే మా పిల్లలు కూడా. ఇక మా హస్బెండ్ మాత్రం ఇంకా స్నాక్స్ తేయడానికి వెళ్ళాడు పిల్లలకి. మా బుడ్డది ఏం చేస్తుందో ఎక్కడుందో నేను వీడియోలో వెతుక్కుంటున్నాను. మా శ్రీధర్ బాబు మేము కూడా ఇక్కడ కూర్చున్నాం. మా పాపకు వాటర్ తాగమని ఇస్తే ఆ గ్లాస్ తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి తనకు తాగినన్ని తాగేసి అయితే ఆడ పక్కన ఇంట్లో ఎట్లా పెడతామో అట్లా పెట్టేసి అయితే మళ్ళీ వెళ్ళి ఆడుకుంటుంది. అంత ఇష్టం అనిపిస్తుంది తనకి మాత్రం ఆడుకోవడం. ఇగో ఇక్కడైతే ఆ ఐస్ క్రీమ్ బాక్స్ ఉంది కదా, అక్కడైతే మా ఆయన వెళ్ళి స్నాక్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడు అక్కడ లైట్లు పడే దగ్గర. ఇక మా పాప అయితే పిలిచినా అస్సలు రావట్లేదు. ఆ పిల్లల మధ్యలో ఎక్కడ కింద పడుతుందా అని భయమే అవుతుంది. వాళ్ళకి ఎక్కడికి రావట్లేదు. కానీ అయినా మా శ్రీధర్ బాబు అయితే మంచిగా ట్రై చేస్తున్నాడు. ఇక మా ఆయన అయితే ఇంకా మురుమురాలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని వచ్చాడు. అందులో కొంచెం లెమన్ ఎక్కువైంది. మా శ్రీధర్ బాబు అయితే తినట్లేదు.
ఫస్ట్ టేస్ట్ చూసి అయితే వాడు వాకరించుకుంటున్నాడు. మా బుడ్డది మాత్రం అది ఏ ఏదైనా సరే టేస్ట్ చూసి తనకి ఇష్టం లేకపోతే తినదు. ఇది మాత్రం మంచిగా ఉంటుంది తన దగ్గర, తనకు టేస్టీగా అనిపిస్తే మాత్రం తింటుంది. ఇంకా మా శ్రీధర్ బాబుకి ఇష్టం లేదు, అయినా ఇంకా తినాలనిపిస్తుంది కానీ అవి మంచిగా టేస్ట్ లేవనేసి అయితే తినట్లేదు. కానీ అవి మాకు నచ్చడం లెమన్ ఎక్కువ ఉన్నా. ఇక మేమైతే మంచిగా ఎంజాయ్ చేసి అయితే మంచిగా అప్పటికే టైం ఎయిట్ అవుతుంది. ఇంకా ఇంటి దగ్గర అయితే వంట చేసి రాలేదు అనేసి అయితే ఇంకా మేమైతే బయలుదేరాము. మా బుడ్డదానికి మాత్రం మేము బండ్ల పైన వెళ్ళాలంటే ఇష్టమే, కానీ తనకైతే కళ్ళు తిరుగుతాయి. మేము బిగ్గర పట్టుకొని అయితే కూర్చుంది. ఇంకా మేమైతే వెళ్తున్నాం. మేము వెళ్ళే వరకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది ఇక్కడ నుంచి వెళ్ళేసరికి అయితే. ఇక ఇక్కడ నైట్ పూట అయినా సరే వ్యూ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇంకా ఎప్పుడైనా కొంచెం ఎర్లీగా వచ్చి ఫొటోస్ దిగాలని అయితే నేను మా హస్బెండ్ డిస్కస్ చేసుకున్నాను. లాస్ట్కి అయితే ఇంటికి వచ్చిన మా బుడ్డదైతే మస్తు అలసిపోయి అయితే పడుకుంది. ఇంకా అన్నం కూడా ఏం తినలేదు. నేనైతే తోటకూర ఇంకా అన్నం అయితే వేడివేడిగా వండి పెట్టాను. ఇంకా మా వాళ్ళకి పెట్టేసి అయితే తినాలి. మా బుడ్డది ఒక తినలేదని కొంచెం బాధ, కానీ అలసిపోయింది, బాగా అలసిపోయింది, మస్తు నిద్రపోయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.